అందరికీ నమస్కారం. దీపావళి వస్తుందంటే చాలు ఈ మట్టి ప్రమిదలు ప్రతి ఒక్కళ్ళకి గుర్తొస్తాయి. కనీసంలో కనీసం ఒక డజన్ అన్నా ఇంటికి తెచ్చుకొని ఇందులో దీపం వెలిగించుకుంటాం. నాకు కొంచెం వర్క్ ఉండి అటువైపు వెళ్ళాను. సరే కొన్ని కుందుల వరకు మీకు చూపిద్దామని చెప్పేసి తీసుకున్నాను. అలాగే నాకు దీపావళికి కూడా వాడుకోవచ్చు అన్నట్టు తీసుకున్నాను అనమాట. అవి నేను ఏమేమి తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎలా ఇవి పెడితే బాగుంటుందో కూడా నా ఐడియాతో కొంచెం చెప్పబోతున్నాను క్లియర్గా. ఫస్ట్ చూపించిన దీపపు కుంద అయితే తులసమ్మ దగ్గర పెట్టడానికి తీసుకున్నాను. గాలికి దీపం కొండెక్కకుండా ఉంటుందన్నమాట. ఈ దీపపు కుందలో లోపల మనం దీపం వెలిగించుకోవచ్చు. అది వెలిగేటప్పుడు కూడా ఆ డిజైన్ మనకు క్లియర్గా కనిపిస్తుంది. శంఖం షేప్లో ఉన్న ఈ దీపపు కుంద అయితే చాలా నచ్చింది. ఒక పక్కంతా 5 ఇలా ప్రమిదల్లా వచ్చాయి. మధ్యలో దేవతామూర్తిని పెట్టి పూలతో డెకరేషన్ చేసి దీపాలు వెలిగించి రంగోలీ మధ్యలో పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ దీపపు కుంద తీసుకున్నాను. ఈ నెమలి దీపాలు పూజా మందిరంలో పెట్టడానికి బాగుంటాయని ఈ 2 నెమలి దీపాలు తీసుకున్నాను. చిన్న చిన్న సైజు 2 డజన్లు తీసుకున్నాను. డజన్ వచ్చేసి 40 రూపీస్ ఇచ్చారు కాస్ట్. నెమలి దీపాలు అయితే 200 కాస్ట్ పడ్డాయి రెండు కలిపి. ఆ శంఖం దీపం అయితే 80 రూపీస్ పడింది. తులసమ్మ దగ్గరికి తీసుకున్న దీపం కూడా 80 రూపీసే పడింది కాస్ట్. నేను ఇంటికి తెచ్చిన దీపాలు అయితే ఇవి. లాస్ట్ ఇయర్ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అవి ఇవి కలిపి పెడదామని చెప్పేసి కొన్ని మాత్రమే తీసుకొచ్చాను. ఇవి నేను ఎక్కడ తీసుకున్నానంటే హైదర్ నగర్ మియాపూర్కి వెళ్ళే దారిలో ఇలా రోడ్ సైడ్ ఉంటాయన్నమాట. అక్కడ కొంచెం తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ డిజైన్స్ కూడా ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ A668 అనమాట. ఆ ప్లేస్ అంతా ఈ దీపపు కుందలే ఉంటాయి దీపావళి సీజన్ వచ్చిందంటే. నేను వేరే పని మీద ముందుగానే వెళ్ళాను. ఈ దీపావళికి ఒక 5-6 డేస్ ముందైతే ఇంకా ఎక్కువ వెరైటీస్ వస్తాయి, చాలా రకాలు ఉంటాయి, కొంచెం తక్కువ కాస్ట్ ఉంటాయి. దీపావళి 3-4 డేస్ ముందు వెళ్ళామంటే ఇంకా బోల్డ్ వస్తాయి అన్నమాట. ఈ దీపపు కుందులు వెరైటీస్ వెరైటీస్ వస్తాయి, చాలా రకాల డిజైన్స్లో ఉంటాయి. చాలామంది వరకు అక్కడ ఆగి కొనుక్కొని వెళ్తారు. ప్రకృతికి ఎలాంటి హానికరం కానీ ఈ మట్టి ప్రమిదలు ఇన్ని వెరైటీస్లో రావడం, అవి జనాలు కొనుక్కొని వెళ్ళి ఇంట్లో వెలిగించడం అన్నీ మంచి విషయాలు కనిపిస్తాయి నాకైతే. మేము చిన్నప్పుడైతే పూజ ఆయిల్ అని సపరేట్గా సేల్ చేసేవాళ్ళు కాదు. నువ్వుల నూనె వాడేవాళ్ళం, ఆవు నెయ్యి, లేకపోతే విప్ప నూనె కూడా కొంతమంది వాడేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు పూజ ఆయిల్ అని చెప్పేసి మనకి ప్రతి షాపులో దొరుకుతుంది. ఆ ఆయిల్ గురించి తెలుసుకున్న తర్వాత నేను ఆ ఆయిల్ పూర్తిగా వాడడం ఆపేశాను. ఇప్పుడు ప్రతి చోట గానుగ నూనెలు సేల్ చేస్తున్నారు, కొంచెం కాస్ట్ ఉంటాయి. కోకోనట్ ఆయిల్, నల్ల నువ్వుల నూనె ఒకటి, తర్వాత ఆవు నెయ్యి, ఈ మూడు వాడుతున్నాను. భగవంతుడి గురించి మనం ఏది వాడినా స్వచ్ఛంగా ఉండాలనేది నా ఆలోచన.
మేము చిన్నప్పుడు వాడే ప్రమిదలు అయితే 2-3 సైజుల్లో ఉండేవి, ఒకే షేప్లో ఉండేవి. కానీ ఇప్పుడు ఇన్ని వెరైటీస్ వస్తున్నాయి, అసలు చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ప్రతిదీ నచ్చే విధంగా ఉన్నాయన్నమాట. కాకపోతే కొన్ని అందులో సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను నేను. నేను సెలెక్ట్ చేసినవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి. రోడ్ సైడ్ అంత బాగుండవేమో అని చాలామంది అనుకోవచ్చు. చాలా మంచి డిజైన్స్ ఉంటాయండి ఇక్కడ. మట్టికి సంబంధించిన ఏ వస్తువు కావాలన్నా మంచి డిజైన్లో చాలా అందంగా ఉంటాయి. చాలా పెద్ద మార్కెట్ ఇది. దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ దగ్గర ఉంటాయన్నమాట. ఈ పింగాణివి అన్నీ ఉంటాయన్నమాట. పింగాణి మట్టికి సంబంధించినవి అన్నీ ఉంటాయి. రీజనబుల్ కాస్ట్ ఉంటుంది, మంచి డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్న ఈ ప్రమిదలకు కూడా కలర్స్ వేశారనమాట. కలర్స్ వేసి మట్టి ప్రమిదలకే కలర్స్ వేసి ఈ విధంగా సేల్కి పెట్టారు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి డిజైన్స్. దీపావళి కోసం ఇలా మట్టి ప్రమిదలు ఎక్కువ ఉంటాయి. మామూలుగా అయితే ఇక్కడ పింగాణివి ఎక్కువ ఉంటాయి. పింగాణికి సంబంధించినవన్నీ మంచి మంచి డిజైన్స్లో ఉంటాయి అన్నమాట ఈ ఏరియాలో. నేను చేసిన ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.